A few minutes later.
Hi guys, ఈ రోజు అయితే నాగుల ఎలక్ట్రికల్ వర్క్ లో ఈ రాహుల్ గారు వచ్చడేమో కానీ నాకు చాలా లక్ అనిపించింది. నేను చాలా రోజుల నుండి అయితే చూస్తా ఉన్నా మనీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. వీడు రాగానే ఒక ఐదు వీడియోలు తీయగానే మొత్తం ఫేమస్ అయిపోయినా, మనం బాగా ఫేమస్ అయిపోయి ఫస్ట్ టైం మనీ అంటే అనేటువంటిది వచ్చింది. ఇగో ఇది చూడొచ్చు మనకు Nagula electrical work, Nagula electrical work
ఇంకో చూడాలి friends, ఇంకో ఇది
అంతా రాహుల్ గారు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వల్ల నచ్చింది. కానీ ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే వీళ్ళు ఎంత వచ్చిందో మనీ నాకైతే తెలియదు. ఈ అవులే ఈ అవులే చూడురా, మరి నీకోసమే చెప్తున్నా నేను.
చెప్పు తీస్తు
మరి గడుస్తున్న పోలీసులు వస్తురని చెప్తున్నా.
కాదా బాయ్?
కొడక్క ఇప్పుడు రారా.
సరే రోడ్డు మీద పెట్టాలని మందలిచ్చుడు కాదు కానీ నేను చెప్తున్నా, ఇప్పుడు ఈ వచ్చిన మనీ లోపల ఎవ్వరికి ఇవ్వాలని నేను అనుకోవడం లేదు. ఫస్ట్ టైం మనీ వచ్చింది కాబట్టి నేనే తీసుకుందాం అనుకుంటున్నా.
ఏం చెప్తున్నావు?
ఏంద్రా ఏంద్రా నాకు చూస్తారు. ఫస్ట్ టైం అయితే మన వచ్చింది. ఈ ఫస్ట్ సంపాదన కాబట్టి నేను బాగా కష్టపడ్డా కాబట్టి ఫస్ట్ టైం నేను తీసుకుంటా. తర్వాత తర్వాత ఎప్పుడన్నా ఏమైతుందిరా, తర్వాత
ఓకే.
గుంజుకొని ఉరుకుతాను మరి,
వచ్చినప్పుడు
అవునా, నిజమా?
గుంజుకొని ఉరుకుతా.
గుంజుకొని ఉరుకుడు కాదు కానీ చెప్తున్నా, ఫస్ట్ టైం మన వచ్చింది ఫ్రెండ్స్, నిజంగా చెప్తా ఉన్నా రాహుల్గా. ఈ ఒక్కసారి మనీ నేను తీసుకుంటా, కొంచెం హెల్ప్ చేద్దాం వేరే వాళ్ళకి. హెల్ప్ చేసి తర్వాత ఎప్పుడన్నా వచ్చినప్పుడు నీకు ఇస్తాం మళ్ళీ. ఇప్పుడు అత్తనే ఉంటాయి ఇక.
పారా బాబు, నేను ఇంటికి.
అడుగు
నాతో ఏమన్నావు?
ఏమన్నా ఏమన్నా
ఏమన్నాను?
ఇక ఇటు దాకా పట్టుకొచ్చింది ఫ్రెండ్స్ ఇస్తా అని.
ఇప్పుడు బుగ్గ ఎత్తుండు
ఆ.
సరే సర్లే, ఎన్నెన్నో.
బుక్. అరే ఈసారి ఒక్కసారి ఇడిచిపెట్టరా, ఈ వచ్చిన మనీ ఫస్ట్ టైం నేను మస్తు రోజులే కష్టపడబట్టి.
మాకు
మేం కష్టపడలేమన్నా నేను
ఏడ కష్టపడ్డారా? ఈడ అసలు వీడియోలు తీరా అంటేనే అత్తలేడు. వచ్చిండారా మొన్న?
నేను రాలే, ప్రతి ఒక్క వీడియోలో వచ్చిన నన్ను జాయిన్ చేసి
ఐట్రా ఐట్రా దగ్గర మంచి. నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టినావు దగ్గర రారా కొంచెం ఒక్కసారి. నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టినావు వీడియో అప్పుడు చెప్పురా.
అంతేనా?
నేను అయినా సుత రానని అన్నాడు, ఈడ అన్నాడు, ఈడు సుత అత్తలేడు.
రానని వస్తాడు అన్నాడు, పోలీసులకు దొరికిపించిండు.
నా పిల్లలు
పోలీసు వాళ్ళు దొరికించిన అన్ని దొరికించిన. ఈ ఒక్కసారికి నేను ఏమంటున్నా, పైసలు అత్తనే ఉంటాయి ఇక. ఈ ఒక్కసారి
ఎడుతుండాడు,
ఈ ఒక్కసారి మాకు ఈ తర్వాత వేరే వాళ్ళకి
ఏంద్రా ఇలా
పాపం ఎడుతున్నాడు.
ఎందుకురా నీకు నేను ఎంత మంచిగా చెప్తున్నా నేను. ఈ ఒక్కసారికి మన నేను తీసుకో
అవి ఒక్కసారి గీతలు చెప్పాను, ఒక్కసారి మాకు మంచిగా మనం వేసుకున్నాం, తర్వాత మనం డొనేషన్ ఇద్దాం. తర్వాత వచ్చే పైసలు కూడా
నీకు ఉంటాయి, మేము అన్నీ అడుగుతలేం నీకు.
ఉన్నాయి ఉంటాయి ఇంకా.
ఏడంటాయి రా ఇలా వచ్చినాయి పన్నెండు
ఉన్నాయి అంతే.
సరే ఇప్పి చూపి, వీళ్ళ ముంగట్నే ఇప్పి చూద్దాం.
పద్నాలుగు వేలు.
చూద్దాం, ఈడేస్తాడు.
వీళ్ళ ముంగట్నే ఇప్పుదాం.
నువ్వు ఇప్పుడు లేకపోతే ఈడు చెప్తాడు.
నాకు ఉండండి రా రాహుల్
మరి మాకు అద్దా
కార్య
చెప్తున్నా. వచ్చే ఇంకొక కరెక్ట్ ఒక నెల వరకు మళ్ళీ వస్తుందిరా. మళ్ళీ వచ్చినప్పుడు ఇప్పుడు మంచిగా వేసుకుందాం అంతే. ఇప్పుడైతే ఒక్కసారి నా కారు కొంచెం మొన్న ఎంత టైర్ పోయింది నువ్వు మీ ఇంటికి వచ్చినప్పుడు పోయింది అవ్వలేదా?
అద్దు. ఈ ఎన్నొస్తే చూద్దాం కదా ఇప్పుడు మరి.
ఆ చూద్దాం చూద్దాం.
ఇదే నువ్వేం చెప్పి వచ్చినావు అదే ఉండాలి.
నీకేమైందో ఈడు ఈడు వరకు వచ్చేసరికి మనసు మారింది.
కాదు
అంత లాగా పోగా అవుతాను అవుతుండు.
ఆ ఇప్పుడు ఆంజలు పట్టుకొచ్చింది ఈడు దాకా.
ఆడు బూతులు తిడుతుడు పైసలు వచ్చేసరికి ఏమైనా మన అంటే
మరి ఏంది నువ్వు నాతో ఏమన్నా అరే నీకు రెండు వేలు ఇస్తా.
మనిషికి ఐదు వందలు ఇస్తాం,
రెండు వేలు ఇస్తా అని చెప్పిన వాస్తవం. ఇప్పుడు ఏమంటున్నా, నా కారు మొన్న ఏమైంది, టైర్ పోయింది, టైర్ వేయించినా లేదా?
సరే ఇప్పుడు ఎన్ని మిగులుతాయి?
కారు కార్లో పోయినందుకు పెట్రోల్ వేసినందుకు అన్నిటికీ ఎంతగానో పైసలు అవుతున్నాయి కదా. అయితేనే అయితేలే
మళ్ళీ నీకోసమే వస్తాం.
చెప్పు.
ఆడ దాకా వచ్చినాం.
నువ్వు ఇక అత్త తెగి
ఆడు ఆడు
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అని చూడు, వాడు వీడియోలు ఇస్తుండు పాపం, వానికన్నా నేను ఇయ్యలే. ఎన్ని రోజులు ఆడు వీడియో చెప్పు.
పాపం ఏడిపోయింది అది.
సరే కానీ ఈ ఒక్కసారి నిజంగా సీరియస్ చెప్తున్నా, వీడియో తీస్తున్నాను కాదురా రాహుల్. వచ్చినాయి నిజంగా పైసలు రాలేవు అంటే నీతోటి ఇప్పిస్తా, నీతోటి ఇప్పిస్తా, కానీ పైసలు అయితే ఈ ఒక్కసారి ఉన్నాయి నిజంగా.
మన సెంటునే చూద్దాం. ఈ ఒక్కసారి మనం తీసుకుందాం, మళ్ళీ ఒక్కసారి డొనేషన్ చేద్దాం. నెల నెల అయితే కదా.
ఇప్పుడు ఐదు వేలు వచ్చినా పదివేలు వచ్చినా
ఇంకో ఈ వచ్చేది మనం తీసుకుందాం, మళ్ళీ సరే డొనేషన్ చేద్దాం.
లే అంటే ఇలా మొత్తం
ఇప్పుడు ఫస్ట్ ఎంత వస్తాయని చూద్దాం, సరేనా?
మొన్న మొత్తం అంటలేము, కొన్ని కొన్ని నువ్వు ఉంచుకో, కొన్ని మాకు ఇవ్వాలి.
ఒక కొన్ని కాదు, కొన్నిలో కొన్ని నువ్వే ఉంచుకో.
ఇప్పుడు వీళ్ళు ఎన్ని వచ్చినా ఎన్ని వచ్చినా కానీ ఒక ఐదు వందలు ఇస్తారు, అంతకంటే మీరు అందరు షేర్ చేసుకోరు ఒక ఐదు వందలు.
సరే సరే, ఐదు వందలు మేము ఉన్నాం నలుగురు, ఏమొస్తుంది?
అరే ఏమో ఐదు వందలు మీరు మంచుకో వంద, నాలుగు వందలు ఇంకో వంద మిగులుతుంది కదరా.
చలో సరిపో.
మనిషికి ఐదు వందలు ఏం కదా రాదు, రెండు వేలు అయితే గంతే.
మంచూరియా కూడా రాదు పులి, మంచూరియా కూడా రాదు వందది పులి.
కొంచెం దూరం జరాడు వాడు.
మనిషికి ఐదు వందలు గంతే, రెండు వేలు అయితే గంతే, నీకు ఇంకా మిగులుతాయి కదా.
సరిపోతుంది.
ఈయన మగం చూడుర్రి.
నువ్వు గట్టి ఉండి మాట్లాడు, వాళ్ళకి ఆడియన్స్కి అర్థమైతలేదు.
సరే
చెప్పు.
ఇంకో రెండు వేలు చెర ఐదు వందలు పంచుకున్నాం, నువ్వు మిగతా అన్ని నువ్వే తీసుకో.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీరు?
నలుగురం ఉన్నాము.
నలుగురు
ఇక లాస్ట్ వెయ్యి రూపాయలు అయితే షేర్ రెండు వందలు తీసుకోరు, మంచిగా రెండు వందలు.
అది వెయ్యి రూపాయలు కూడా లాస్ట్ రెండు వేలు ఇచ్చే చాలు.
రెండు వేలు అంతే, మేము చెర ఐదు వందలు తీసుకుంటాం.
నువ్వేం చెప్పి వచ్చినావు?
నాతో కన్నా
గన్నిగానం గన్నిగానం అరే గన్నిగానం ముద్ర రావాలి నీ కొడుకు.
అరే అన్న ఎన్ని కనబడితే
అరే నాకు ఉందారా, నీ కారు మెయింటైన్ చేస్తున్నా
అరే నేనేమంటున్నా, మాకు రెండు వేలు నువ్వు ఎన్ని వచ్చినా తీసుకో.
పన్నెండు వేలు అంటే నీకు పదివేలు వస్తాయి. ఇప్పుడు పన్నెండు వేలు వస్తే నీకు పదివేలు వస్తాయి. కార్ రిపేర్ అయిపోతుంది. మాకు రెండు వేలు ఇస్తుందంటే అయిపోయా.
ఉందంతే. వాళ్ళు అంత తేలే, పదివేలు అన్నారు, పన్నెండు అన్నారు, పది కంటే తక్కువ రావచ్చు అంతే. అట్లా
చూద్దాం.
చూడు చూడు ఫస్ట్.
చూద్దాం చూద్దాం చూద్దాం.
చూసినాక చూసినాక
పన్నెండు వేలు వస్తే పన్నెండు వేలు వస్తే రెండు వేలు ఇచ్చేయాలి మాకు, సరేనా?
పని పదివేల కంటే తక్కువ వస్తే నేను మొత్తం
అది ఉండదు, అట్లుండదు.
గట్ల ఎట్లుంటాయి? సరే బిర్యానీ కూడా బాబా, అన్ని బిర్యానీ కూడా
బిర్యానీ బిర్యానీ కాదు, మండి కూడా
మండి కూడా అంతే. ఓ ఐదు ఆరు వందలు అయితే ఫుల్ ఫ్యామిలీ ప్యాక్ తింటారు అంతే కదా.
అంతే.
వాళ్ళు మేము ఎట్లనే ఎత్తలో ఉంటాం అన్ని.
నువ్వు ఫస్ట్ ఎవరి తీయాలి ఇప్పుడు వీడియోలో చూపిల్లు.
ఇప్పుడు ఇప్పుదాం ఇంకో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము అట్లా ఇప్పుదాం రియల్
ఆగురా నువ్వు
ఇప్పుదాం.
మొత్తం పైసల మీద కన్ను పడుతుంది మీకు.
వాళ్ళు అట్లనే ఉండాలి.
ఫ్రెండ్స్ మేము ఇంకా ఫ్రెండ్స్ మేము అట్లా చెప్తున్నాం మేము ఇవన్నీ ఇప్పుడు
రాగానే ఆగుతలే.
ఇంకా ముఖం చూడరి,
ఇప్పబుద్ధి
మీకు
మనసు ఒప్పుతలేదు, మనసు ఒప్పుతలేదు.
నేను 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 ఇంటికాడ ఇప్పుకుంటా. రేపు ఎన్ని వచ్చినా నేను చెప్తా.
గట్లున్నది మాకు అవసరం.
నేను ఇప్పుతానే, ఎవడు ఇప్పుతాడు? ముగ్గురు ఇట్లా చెప్పురా. ఇగో నేను చెప్తా, నాలుగేళ్ళు పడతారా? నాలుగేళ్ళలో ఏళ్ళు పడతా ఆడిప్పాలి. ఇప్పుడు నేను ఒక పేర్లు అనుకున్నా నాలుగేళ్ళల్లో ఒక ఏళ్ళు పట్ట పట్టు.
నేను పడతా ఇది
రాహుల్ గానికి వెళ్ళింది ఎవరు, సుడి బాగానే ఉన్నది. సరే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫస్ట్ టైం మనీ వచ్చింది.
ఎప్పుడా నువ్వు?
ఈ మనీని మాత్రం నేను షేర్ చేయాలనుకోవట్లేదు, కానీ నాకే బాగా బాగా ఇబ్బంది ఉండే. అయినా సుత ఈ రాహుల్ గారు ఇంటలేడు, ముఖం ఎట పెట్టి అంత అలులు చేస్తుండు. కాబట్టి నేను ఒకటే నిర్ణయం తీసుకున్నా, ఫస్ట్ టైం ఇలా పదివేల మనీ వచ్చింది అనుకో, పదివేల మనీ వచ్చింది అనుకో, వీనికి వీనికి మండికి తీసుకోపోతా అని ఫిక్స్ అయిపోయినా. పదివేల కంటే ఎక్కువ వచ్చింది అనుకో రెండు వేలు ఇచ్చేస్తా.
మా
ఇది మాత్రం ఫిక్స్ కదరా?
పక్కా నువ్వు ప్రూఫ్ కూడా ఉంది ఇప్పుడు. మళ్ళీ బాగా చెయ్యాలి ఎట్లయినా.
పదకొండు వేలు వచ్చినా రెండు వేలు ఇవ్వాలి, పదకొండు వేలు వచ్చినా రెండు వేలు ఇవ్వాలి.
సరే సరే ఓకే సరే ఇరా సరే. హాయ్ గైస్, మొత్తానికి అయితే వీణేలు పట్టుకున్నారు. వీడే ఇప్పేది ఇప్పుడు ఇప్పి పైసలు సుత లెక్క పెట్టే సుత వీడే. ఈ వీడియోని మాత్రం మంచిగా తీ తమ్ముడు. కింద ఒక్క నోటు జేబులో పెట్టుకున్నా దవడలు వాళ్ళు.
మేము అట్లా చూస్తాం.
అందరు ఇన్కన్ మీదే ఇవి.
ఆగు.
మెల్లది రా మంచిది.
ఇట్లా అంటారు ఒక డైలాగ్ ఉంటుంది, చూసుకోండి చూసుకోండి అన్ని కొంటే ఇప్పుడు అది మంచి.
ఇంకో ఇది చూసుకోలే, ఇక ఇప్పుతున్నా మంచిగా.
ఆ మొక్కు మంచిగా పదివేలు రా, ఎక్కువ రావాలి. ఫస్ట్ టైం మనీ వచ్చింది,
పదిహేను
పన్నెండు వేలు పన్నెండు వేలు
ఫస్ట్
ఇరవై వేలు రావాలి.
ఇరవై వేలు
ఫస్ట్ టైం మనీ వచ్చింది ఫ్రెండ్స్.
ఈ దేవుని పుణ్యానికి మంచిగా రావాలి. రేపు కొబ్బరికాయ కొడతా
మళ్ళీ ఒక మంచి మొక్కు మంచి మొక్కురా ఎందుకుంటాడు అంజనకి?
మంచిగా. ఈ పైసలు ఇరవై వేలు లక్షలు అనుకో, నేను అలా పదివేలు
ఎవరికి ఇస్తావు?
పదివేలు తీసుకుంటా.
సరే ఓకే ఫ్రెండ్స్, చింపురా
ఇప్పుడైతే చెప్తున్నాం ఫ్రెండ్స్, మంచిగా చూడండి.
మంచిగా చూడు, మంచిగా మంచిగా ఇప్పు.
మంచిగా చెప్పురా.
ఆడ మీదకి ఇప్పాలి, పైసలు నింపుతావు ఏందైతే
అరే ఎటు నుంచి చెప్పురా మళ్ళా. అరే
అయ్యి మీది తీస్తే అయిపోతుండే కదరా.
ఏం కాదు.
మెల్ల మెల్ల ఆయన
పేపర్ కాదా?
అలా పేపర్లు అయితే ఇస్తుంటాడు, ఎత్తుకపోడారా, అందుకని వాళ్ళు గట్ల పెట్టిస్తారు యూట్యూబ్ వాళ్ళు. ఏమనుకుంటున్నావు? హాయ్ గైస్, మొత్తానికి అయితే ఇప్పిండు ఫ్రెండ్స్, ఇప్పిండు ఫ్రెండ్స్, ఇప్పిండు ఫ్రెండ్స్.
ఆగు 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 ఆగు, ఇప్పుడు ఇంకా లెక్క పెట్టమేడా?
అయిపోయింది, వచ్చింది వచ్చింది వచ్చింది, పది వచ్చింది, అయిపోయి.
ఆగు ఆగు, లెక్క పెట్టదా?
ఏది ఏడ ఆగు, ఏంటిది ఏంటిది?
పట్టుకోరా రే.
లేదా బిత్తిరి బిత్తిరి చేస్తారు, కాలు పట్టుకోరి, అడు పోతాడు మళ్ళా.
మంచిగా పట్టుకో. సరే హాయ్ గాయస్, మొత్తానికి అయితే పైసలు బాగా బాగా నచ్చినట్టున్నాయి.
అరే ఆగు,
అరే మంచిది మంచిది మంచిది, నోటి
ఆగి ఆగి
నువ్వు ఆగను అమ్మ.
ఓ చింపేసిండు.
ఏ డూప్లికేట్.
అది డూప్లికేట్ దారా. హాయ్ ఫ్రెండ్స్, బాగా నచ్చిన బాగా నచ్చినట్టున్నాయి పైసలు.
ఆగో డూప్లికేట్
ఓరే
పట్టుకొచ్చినావు.
నువ్వేందే
హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి రాండి. పైసలు అనుకుంటే నిజంగా పైసలు అనుకున్నారు.
ఎంత ఆశ పెట్టింది తెలుసా మమ్మల్ని? నేను నిజంగానే అది అనుకున్నా. నాకు ఇవన్నీ తిప్పు పడతాయి. ఏమున్నాయి నువ్వు? ఇవన్నీ ఇవన్నీ
రియాక్షన్ ఎట్లుందిరా? మంచిగా ఉందా వీడియో?
ఏందే నువ్వు?
<laughs>